అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. బరువు తగ్గటానికి, షుగర్ తగ్గటానికి, ఫ్యాటీ లివర్ తగ్గటానికి, ట్రైగ్లిజరైడ్స్, కొలెస్ట్రాల్, LDL తగ్గటానికి కీన్వా సలాడ్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాంటి హెల్దీ టేస్టీ సాలడ్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. కీన్వా సాలడ్ తయారు చేసే విధానం చూడబోతున్నాం. ముందుగా ఒక బాండీని పొయ్యి మీద పెట్టి అందులో మనం నానపెట్టిన కీన్వా రైస్ పావు కప్పు తీసుకుని అందులో వేసేసాం. దానికి 2 కప్పులు నీళ్లు పోసేసి ఉడకనివ్వాలి. అలా పొడి పొడిలాడే విధంగా కీన్వా రైస్ని మనం సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకుంటాం. ఒక పెద్ద బౌల్ తీసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ తేనె, ఒక కాయ నిమ్మరసం పిండేస్తాం. అందులో మిరియాల పొడి అర టీ స్పూన్ వేస్తాం. చాట్ మసాలా పొడి కొద్దిగా, పచ్చిమిరపకాయ ముక్కలు చిన్నగా కట్ చేసిన 1 టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా. ఇవన్నిటిని బాగా బౌల్లో కలిపేసి అందులో చెర్రీ టమోటాలు కట్ చేసుకున్నవి పావు కప్పు, చిన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు పావు కప్పు, చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు పావు కప్పు, చిన్నగా కట్ చేసుకున్న కీరాదోసకాయ ముక్కలు పావు కప్పు, స్వీట్ కార్న్ గింజలు పావు కప్పు. సాలడ్కి అన్నీ అట్లా చిన్నగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు 2 టేబుల్ స్పూన్లు చిన్నగా కట్ చేసుకుని వేసేసాం. వీటన్నిటిపైన మనం ఉడికించుకున్న కీన్వా రైస్ని పైన వేసేసి సాలడ్లో అట్లా కలిపేస్తాం. అంటే చూడండి, వెయిట్ లాస్కి ఫ్యాట్ లాస్కి 90% పైన వెజిటబుల్ కాంబినేషన్ ఉంది. కీన్వా రైస్ 10% ఉంది. పైన పావు కప్పు దానిమ్మ గింజలు వేసేస్తాం. పుదీనా కొద్దిగా పావు కప్పు పైన చల్లేస్తాం. సాలడ్లో అట్లా కలిపేస్తాం. కీన్వా సాలడ్ రెడీ అయింది. కీన్వా రైస్లో 12-13 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. ఫైబర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. 12 గ్రాములు పైబడే ఫైబర్ కూడా ఉంటుంది. అలాంటి కీన్వా రైస్ని ఒక 10% ఉపయోగించి 90% వెజిటబుల్ కాంబినేషన్ ఇట్లా ఇచ్చి మనం అందులో కూడా పన్నీర్ కూడా ఇట్లా వేసి హై ఫైబర్ హై ప్రోటీన్ ఉండే విధంగా సాలడ్ని ఇట్లా తయారు చేసుకుని మీరు కనుక తినేయగలిగితే ఒక బౌల్లో ఈ సాలడ్ పెట్టుకు తింటే అన్ని పోషకాలు వెళ్ళిపోతాయి. మీకు చక్కటి రిజల్ట్స్ తక్కువ టైంలో వస్తాయి. అంటే టేస్టీకి సాలడ్ అనిపిస్తుంది అనమాట. ఎంతసేపు అన్నము కూర లేకపోతే పుల్కా కూరలే అనేది బోరు కొట్టేస్తుంది కదా. అందుకని చాలామంది సింపుల్గా ఇట్లా చేసుకు తినాలంటే ఇలా కీన్వా సాలడ్ చేసుకుని రోజు లంచ్లు ఇట్లా తినేసేసేయండి ఒక మీల్ లాగా. ఉదయం సాయంకాలం ఫ్రూట్ డైట్ కానీ డ్రై ఫ్రూట్స్ డ్రై నట్స్ పెట్టుకు తినండి. ఉడికిన ఆహారాలు ఇట్లాంటివి మానేసి ఇట్లా కీన్వా సాలడ్ లాగా ఇంకొక వెరైటీ మార్చైనా సరే మీరు సాలడ్ ఇట్లా చేసుకు తింటే డెఫిషియన్సీ రాకుండా weight loss, fat loss, sugar కూడా తగ్గుతూ మీరు ఆరోగ్యకరంగా మారుతూ హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతూ మంచిగా ఇంట్లో ఫాలో అవుతూ రిజల్ట్స్ పొందొచ్చు అనమాట. అందుకని ఇతర దేశాల్లో సాలడ్స్ అన్నీ ఎక్కువ వాడతారు కాబట్టి మనకంటే బ్యాడ్ హ్యాబిట్స్ ఎక్కువ ఉన్నా మనకంటే ఆరోగ్యంగా అక్కడ ఎక్కువ ఉండటానికి రీజన్ అదనమాట. చేత మనం కూడా అన్నీ వండి ఉప్పు నూనెలు వేసినవే కాకుండా ఇలా హెల్దీ వేలో వంటలు తీసుకుంటే మంచిదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.